We want justice. We want justice. We want justice. We want justice.
చనిపోయిన కుటుంబాలందరికీ, చనిపోయిన కుటుంబాలందరికీ, చనిపోయిన కుటుంబాలందరికీ. We want justice. We want justice. We want justice. We want justice. చనిపోయిన వారి కుటుంబాలకు వెంటనే, చనిపోయిన వారి కుటుంబాలకు వెంటనే. We want justice. We want justice.
Hindu Muslim
చనిపోయిన కుటుంబాలకు వెంటనే, చనిపోయిన కుటుంబాలకు వెంటనే.
ఉగ్రవాదాన్ని Pakistan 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 ఉగ్రవాదాన్ని ఉగ్రవాదాన్ని హిందూ ముస్లిం హిందూ ముస్లిం హిందూ ముస్లిం
నశించాలి. నశించాలి, నశించాలి. ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వారి వెంటనే.
శిక్షించాలి.
ఒక ఇప్పుడు కాశ్మీర్లో రెండు రోజుల క్రితం ఉగ్రదాడి జరిగింది. దానికి నిరసనగా మన మదనపల్లి ముస్లిం ప్రజలందరూ ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టాము. యాక్చువల్గా ఈ ఈ ఉగ్రవాదులు మెయిన్ వచ్చేదిను మన మన ఇండియాను అస్తిత్వపరచాలని చెప్పి, హిందూ ముస్లింల తేడా తేవాలని చెప్పేసి లేనిపోని ఇవి సృష్టించాలి. ఎందుకంటే ఈ రోజు భారతదేశం ఎక్కడికో అభివృద్ధి అభివృద్ధి చెందుతా ఉంది. దానికి పక్క దేశం వాళ్ళు ఓర్చుకోలేక, వాళ్ళు మనతో పోటీ పడలేక ఏదో రకంగా దీన్ని అస్తిత్వ ప్రచారం ఉద్దేశంతో మన ఉగ్రవాదులు ఉసిగొల్పి ఒక పర్యాటకులు కశ్మీర్లో పోయిండే వాళ్ళ మీద అటాక్ చేశారు. కానీ ఒకటి ఒకటి వాళ్ళ ఉగ్రవాదులు ఒకటే గుర్తుంచుకోవాలా, ఏ ఇది జరిగినా హిందూస్ మీద ఏ ఈగ వాలినా మేము ముస్లిం మా ప్రాణాలు ఇచ్చేదానికి కూడా అంకితంగా ఉన్నాం. ఒక్క బుల్లెట్ కూడా వాళ్ళ మీద హిందూస్ మీద పడిందంటే అది ఫస్ట్ మా మా రూముల మీద మా హృదయం మీద పడిన తర్వాతనే వాళ్ళ మీద మేము తీసుకునేటట్టుగా మేము చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మేము హిందూస్ కోసం సపోర్ట్ గా ఉంటాము. అన్ని విధాలుగా మేమంతా ఒకటే. ఇండియన్స్ లో ఉండే వాళ్ళు ప్రతి భారతీయుడు హిందూ గాని ముస్లిం గాని క్రిస్టియన్ గాని ప్రతి ఒక్కరూ ఒకటే. మా మీద ఎవరైనా అటాక్ చేసామంటే మేము కలిసికట్టుగా ఖచ్చితంగా వాళ్ళకి ఎదుర్కొంటాము. అన్ని రకాలుగా ఇప్పుడు ఏ ప్రభుత్వం ఉందో, ప్రధాని నరేంద్ర మోడీ గారు ఉన్నారు, ఆ ప్రభుత్వం ఉందో ఖచ్చితంగా మేమందరూ దానికి సపోర్ట్ గా నిలబడతా ఉన్నాం. మొన్న కూడా ఒక మీటింగ్, ఆల్ పార్టీ మీటింగ్ జరిగింది. నిన్న మా వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా ఒక స్టాండ్ తీసుకునింది. ఖచ్చితంగా మేము కూడా ఏ డెసిషన్ మన ఇండియాను అస్తిత్వ ప్రతిదానికి ఎవరైనా ఏ డెసిషన్ ఎవరైనా ఇది చేస్తే దాని మీద అటాక్ చేసేదానికి ఏ గవర్నమెంట్ ఏ డెసిషన్ తీసినా మేము కట్టుబడి ఉంటాము. ఖచ్చితంగా మా సపోర్ట్ కూడా వాళ్ళకు ఉంటుంది.
ఇండియన్స్ ఒకటే ఈ- వీళ్ళందరూ గుర్తించుకోవాలా. హిందూ ముస్లిం డివైడ్ చేస్తే దీన్ని చేయాలనుకుంటా ఉంటే ఈ పాకిస్తాన్ వాళ్ళకు ఇదే ఒక గుణపాఠం. వాళ్ళకు ఏ శిక్ష పడినా మేము ముందుండేది కూడా మేమే ముందుండి వాళ్ళ మీద శిక్ష చేస్తాను కూడా మేము చేస్తాం. కాబట్టి ఖచ్చితంగా ఈ రోజు మేము చేయడం ఏమంటే ఇది ఒక సమా ఇది పెట్టాము, మొత్తం ర్యాలీస్ చేస్తాము. ఇంకా కూడా ఫర్దర్ గా కూడా ఎవరెవరు దీనికి బలిపశు అయినారో, ఎవరెవరు దీనికి బాబు చనిపోయినారో వాళ్ళకందరికీ వాళ్ళ ఫ్యామిలీస్ కు ప్రతి ఒక్కరికి వచ్చిందను ఖచ్చితంగా గవర్నమెంట్ సహాయం చేయాలా. ప్లస్ వాళ్ళు దేవుణ్ణి కూడా మేము అదే కోరుకున్నాము, ఈరోజు ముస్లింలు కూడా అదే కోరుకున్నాము. వాళ్ళ ఫ్యామిలీస్ కు వాళ్ళ ఫ్యామిలీస్ కు దేవుడు ధైర్యం ప్రసాదించాలని కూడా కోరుకున్నాము. ఇంకా మీదట ఇట్లా ఇట్లా ఇన్సిడెంట్ పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి గవర్నమెంట్ కూడా మేము కోరుకుంటున్నాము. ఎల్లప్పుడూ మేము ఖచ్చితంగా ఇప్పుడు రూలింగ్ పార్టీ ఏది ఉందో ప్రధాని మోడీ నరేంద్ర మోడీ ఉన్నారు, వాళ్ళకి సపోర్ట్గా మేము అందరూ నిలబడతామని సందర్భంగా తెలియజేస్తున్నాం.